పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికల్లో BRS విజయం ఖాయమని ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ధీమా వ్యక్తం చేశారు. మంగళవారం ఉదయం గోదావరిఖని BRS పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈశ్వర్ మాట్లాడుతూ తన గెలుపు పట్ల ప్రగాఢ విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలోని అర్బన్ ప్రాంతాల్లో BRS బీజేపీ మధ్య పోటీ కొనసాగగా గ్రామీణ ప్రాంతాల్లో BRS కాంగ్రెస్ మధ్య పోటీ కొనసాగినట్లు విశ్లేషించారు. ఈ క్రమంలో అన్ని ప్రాంతాల్లో గట్టి పోటీ ఇచ్చిన BRS విజయం ఖాయమైనట్లుగా అభిప్రాయపడ్డారు. ఎంపీ అభ్యర్థిగా తనను బలపరిచిన BRS అధినేత కేసీఆర్కు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు, తన విజయం కోసం కృషి చేసిన పార్టీ శ్రేణులకు ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి మాటకు కట్టుబడి ఉంటామని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల అమలుకు కృషి చేయడంతో పాటు ప్రజలకు ఎక్కడ కష్టం వచ్చినా వారి గొంతుకలా ప్రశ్నిస్తామని, నిరంతరం ప్రజల పక్షాన నిలుస్తామని అన్నారు. పార్లమెంటులో కూడా తెలంగాణ అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడేలా గళం వినిపిస్తామని చెప్పారు. సింగరేణి కార్మికుల ప్రధాన సమస్యల పరిష్కారంతో పాటు కాంట్రాక్ట్ కార్మికుల వేతనాల పెంపుదల కోసం బాధ్యతగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
అంచనాలు కనబడుతున్నాయి. గతంలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిండ్రో అదే ఓటింగ్ మళ్ళీ బీజేపీకి టర్న్ అయినట్టుగా కనబడతా ఉంది. కాబట్టి మాకు బీజేపీ గెలిచే అంత స్థాయిలో పెరగదు. మా ఓట్లు మాకు మాత్రం ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి, అవి పెరుగుతాయి. లాస్ట్ టైం వచ్చినటువంటి ఎన్నికలలో 7 నియోజకవర్గాలలో కలిపి మాకు ఆల్రెడీ 3,00,074 ఓట్లు మాకు వచ్చున్నాయి. తప్పకుండా ఇంకొక 1,00,000 ఓట్లు పెరుగుతాయి. దాంతో విజయం కంపల్సరీ పెద్దపల్లి నియోజకవర్గంలో మేము సాధిస్తామనే నమ్మకం ఉంది. కావచ్చు, పెన్షనర్స్ కావచ్చు, వికలాంగులు కావచ్చు, వీళ్ళంతా కూడా 100% BRS పార్టీకే ఉంది. గ్రామాలలో మీకు గ్రామాలకు పోయేసరికి బీజేపీ చాలా తగ్గిపోతుంది. ఒక దగ్గర కాంగ్రెస్తో పోటీ ఉంటుంది మాకు, ఒక దగ్గర బీజేపీతో ఉంటుంది. కానీ అన్ని జాగాల్లో మాత్రం BRS ఉంటుంది. ఒకడ కాంగ్రెస్ ఉండొచ్చు, ఒకడ బీజేపీ ఉంటుంది. పట్టణ ప్రాంతాలలో మాకు బీజేపీ తోటి ఉంటుంది, గ్రామ ప్రాంతాల్లో ఒక దగ్గర కాంగ్రెస్ తోటి ఉంటుంది. ఒక్కొక్క గ్రామంలో బీజేపీ, BRS. కానీ BRS పార్టీ అన్ని ఏరియాలో మాత్రం ఉంటుంది. దాంతో మా గెలుపు 100% ఖాయం అనేది అలా సర్వే రిపోర్ట్స్ కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగానే రిజల్ట్ ఉంటుంది. మనం ఏం డబ్బల దూరి లెక్క పెట్టి చెప్పినట్టు కాదు. కానీ ఎట్లయినా జూన్ 4 రోజు రిజల్ట్ బయటకు వస్తుంది కాబట్టి ఇప్పుడు మనం దాన్ని ఎట్లా చెప్పగలుగుతాం?
BRS పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ ఈ ప్రాంతం మనుగడ BRS పార్టీతోనే సాధ్యమని భావించి ప్రజలంతా ఎన్నికల్లో ఈశ్వరన్న వైపే మొగ్గు చూపారని అన్నారు. అధికార పార్టీ ఎన్ని ఇబ్బందులకు గురి చేసినప్పటికీ ఆత్మస్థైర్యంతో BRS గెలుపు కోసం కృషి చేసిన గులాబీ శ్రేణులకు ధన్యవాదాలు తెలిపారు.
ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని ఆటంకాలు కల్పించినా మొక్కవోని ధైర్యం కొద్దీ ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే ఒక అంకుటిత దీక్షతోని ఉద్యమ కార్యాచరణ నడిపించినారో మా ఉద్యమకారుని ఈశ్వరన్నను గెలిపించుకోవాలని కూడా అందరూ కూడా ప్రతిరోజు గడప గడపకు ప్రతి ఒక్కరిని కూడా కలుసుకుంటూ ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాలను, ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం కోసం నెరవేరాలంటే కొప్పుల ఈశ్వరన్నతోని మాత్రమే అది సాధ్యమవుతుంది, BRS పార్టీతో మాత్రమే సాధ్యమవుతుందని ప్రజల్ని పూర్తి స్థాయిలో చైతన్యం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. ఈరోజు ప్రజలలో అందరిలో ఒకటే ఆలోచనకు రావడం జరిగింది. BRS పార్టీని గెలిపించుకుంటమే మాకు మనుగడ ఉంటుందనేటువంటి పరిస్థితికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు అమలు కావాలంటే BRS party గెలిస్తేనే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసి మాకు అన్ని విధాలుగా సంక్షేమ పథకాలు అందే విధంగా పోరాటం చేస్తుందని పోరాట యోధులు కొప్పుల ఈశ్వరన్నను గెలిపించుకోవాలని అందరూ కూడా కృషి చేసినారు. కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా BRS party జిల్లా పార్టీ పక్షాన రామగుండం నియోజకవర్గంలో కష్టపడి పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ.
ఇంకా ఈ మీడియా సమావేశంలో టీబీజీకేఎస్ అధ్యక్షులు Miriyala Rajireddy, deputy mayor Nadipelli Abhishek Rao, party నాయకులు గోపు ఐలయ్య యాదవ్, పిటి స్వామి, నడిపెల్లి మురళీధర్రావు, నారాయణదాస్ మారుతి, పెంట రాజేష్, మెతుకు దేవరాజ్ తదితరులు పాల్గొన్నారు.